సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో anganwadi రిటైర్మెంట్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. సో అంగన్వాడీలకు సంబంధించి రిటైర్మెంట్లు అయితే స్టార్ట్ చేశారనమాట. 65 ఏళ్ళు పూర్తయిన టీచర్లు, హెల్పర్ల పదవి విరమణకు రంగం అయితే సిద్ధం చేయడం జరిగింది. వారి వయోపరిమితి వివరాలను అయితే తెప్పించుకుంటున్న రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ. ప్యాకేజీలపై anganwadi ఉద్యోగ సంఘాల నేతల్లో అసంతృప్తి కూడా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 65 సంవత్సరాలు ఏప్రిల్ 1కి 65 సంవత్సరాలు పూర్తయిన anganwadi టీచర్లకు, హెల్పర్లకు సో పదవి విరమణ అయితే చేస్తున్నారన్నమాట. వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో చేరిన మొదలు జిల్లా ప్రాజెక్టు వివరాలు, వారి పుట్టిన తేదీ, సమయం తదితర వివరాలన్నీ కూడా ఇక్కడ సేకరించడం అయితే జరిగింది. ముఖ్యంగా గత నెలాఖరు నుంచి రిటైర్మెంట్లు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఒక్కొక్కరికి చూసుకున్నట్లయితే anganwadi టీచర్లకు 1,00,000 రూపాయలు, అదేవిధంగా హెల్పర్లకు 50,000 ఇలా ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే మనం తెలంగాణలోని దాదాపు చాలామంది అయితే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. వీరందరినీ కూడా రిటైర్మెంట్లు అయితే ఇవ్వాలని చెప్పేసి సర్కార్ అయితే చూస్తూ ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి మొత్తం మీద రిటైర్మెంట్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.